నేను చెప్పాను కదా, బయట ఎంతోమంది పాపం తిండికి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నాకు చేతనైన సహాయం నేను చేస్తూనే ఉన్నాను. సో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతే ఇంకొంచెం ఇంకో పది మందికి ఉపయోగపడేలా, వాళ్ళ ఆకలి తీర్చేలా చేద్దామని నేను ఆశపడుతున్నాను. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా పది మందికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. సో పది మంది ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. చిన్న చిన్న పిల్లలండి రోడ్ల మీద, అసలు వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకు. ఈ ఎండకి ఆ చిన్న పిల్లలు రోడ్డు మీద ఆకలి అవుతుంది ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటే వాళ్ళని చూస్తే భలే బాధ అనిపిస్తుంది. సో నమస్తే దోస్తులు, గుడ్ మార్నింగ్, హాయ్, హలో, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫైనల్గా మనల్ని నిన్న వీటి పెట్టిన వీడియోలో అడిగారు, వీడియో పూర్తి డీటెయిల్స్ కావాలి అని చెప్పేసి, ఇది మన ట్రిప్ గురించి వాళ్ళకి చెప్తున్నాను. క్యాన్సిల్ అయిపోయిందండి, వెళ్ళట్లేదు మేము. సో కుదిరితే ఇంకొక టూ మంత్స్ తర్వాత జూలైలో అట్లా పెట్ ప్లాన్ చేస్తున్నాము. కుదిరితే ఈసారి జూలైలో అలా వెళ్ళాలని అనుకుంటున్నాము. సో ప్రజెంట్ అయితే ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉందంటే, పాపం పిల్లలు అయితే అక్కాయి వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు, విన్ని వీళ్ళంతా చాలా ఆశపడ్డారు పిల్లలు, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. అసలు ఆ బీచ్లో ఆడుకోవాలి, వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళు చేసుకున్నారు. పాపం వాళ్ళు కూడా పిల్లలకి అనుకోలేదు అలా జరిగిద్దని, అయిపోయింది. సో సరే అయిపోయింది ఏదో అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన పరిస్థితి ఏంటంటే విన్నీని విబిఎస్కి పంపిస్తున్నాం చర్చికి. సో రెడీ అవుతుంది. అయితే యాక్చువల్గా సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి. మేము టూర్ ప్లాన్ చేసాం కాబట్టి అందులో ఉండిపోయి నిన్న పంపించలేదు, అందుకని ఈరోజు పంపిస్తున్నాం. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి యథావిధిగా విన్ని ఫస్ట్ డే ఏదైనా లేట్ చేసింది కాబట్టి ఈరోజు అలాగే లేట్ చేస్తుంది. విన్ని రాత్రి ఇడ్లీ అడిగిందంట. సో అందుకని విన్ని కోసం ఈరోజు స్పెషల్గా ఇడ్లీ, రాగి ఇడ్లీ వేస్తున్నాం.
రాగి ఇడ్లీ.
మల్టీగ్రెయిన్, మల్టీగ్రెయినా ఉత్త రాగినా?
ఉత్తి రాగి.
ఓన్లీ రాగి ఇడ్లీ. సో విన్ని రెడీ అవుతుంది, స్నానానికి వెళ్ళాలి.
నేను మమ్మీ తలస్నానం చేపిస్తాను.
అది వాళ్ళ మమ్మీ తల స్నానం చేపిస్తానందంట. సో తల స్నానం చేసి విన్ని అయితే విబిఎస్కి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో పనులు ఉన్నాయి కదా, ఇవన్నీ తెచ్చినవి ఉన్నాయి కదా, సో ఇవన్నీ ఏమన్నా చదువుకోవడం అలాంటివి ఏమన్నా చేస్తూ ఉంటుంది.
ఈరోజు చాలా ఉన్నాయి.
చట్నీ ఏంటిది?
పల్లి చట్నీ.
పల్లీ చట్నీ అంట.
ఇంకేముంది?
అమ్మి సన్సిల్క్ వేసావేంటి?
టమాటా, పచ్చిమిరపకాయ, పల్లీలు.
సన్సిల్క్ వేసావేంటి షాంపూ?
ఏదో
షాంపూ సన్సిల్క్ వేసావేంది అంటుంది. బాగానే ఉంటుంది కదా, పెట్టుకో.
అదే అసలు ఫస్ట్ నుంచి వాడింది.
చూశారు కనపడుతుంది. ఇంకేంది ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా ఈరోజు?
ఏమీ లేవు.
Routine routine
అదంతా క్లీన్ అండ్ గ్రీన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే. ఇంకా తర్వాత ఇంక ఇంట్లో పని రొటీన్. ఫస్ట్ అయితే ఈరోజు అవన్నీ తీసేయాలి.
కావాలంటే మనం జూన్లోంచి జూన్లో వెళ్దాం.
అది పరిస్థితి. ఇవి అయితే ఉన్నాయి కదండి, ఇక తెచ్చిన ఇవన్నీ తీసేసి ప్యాక్ చేసి ఎక్కడెక్కడ అన్నన్న పెట్టేస్తే ఓ పని అయిపోతుంది.
మళ్ళీ ఉంది కదా ప్లాన్ ఉంది కదా, అప్పటికి యూజ్ అవుతాయి మ్యాక్సిమం.
అదే
అసలు అందులో వేస్ట్ అయ్యే అయితే ఏం లేవు,
సరుకులు పాడవగా అది వాడుకో.
వాడుకుంటే తరిగిపోతాయి కానీ మిగిలిపోవు కదా. అట్లాగే
అదే. సో విన్నీకైతే ఇడ్లీ రెడీ అయిపోయినాయి, విన్నీ తింటుంది. అమ్మ నువ్వు ఒకసారి చూడమ్మా, విన్నీ ఇడ్లీ తింటుంది. మేము టీ తాగుతున్నాము.
అల్లం టీ
చక్కగా అల్లం వేసింది, యాలుక్కాయ వేసింది, బ్రహ్మాండంగా ఉంది. అసలు ఎలా చేసిందో తెలుసా టీ మీకు? అసలు తెలుసా అసలు?
సూపర్ చేస్తుంది, సూపర్ ఉంటుంది.
అసలు నేను నేను అనిపించింది అప్పుడప్పుడు టీ షాప్ ఒకటి పెట్టుకుంటే బాగుంటుందేమో మేము అనుకుంటాము.
కర్రీస్ పాయింట్ పెట్టుకుంటాం మనం.
కామెడీ చేస్తున్నాడు నా మీద.
చాలా బాగా పెట్టింది. నేను తాగను కానీ యాక్చువల్లీ టీ అలవాటు లేదు, నేను తాగను కానీ ఎప్పుడన్నా ఒకసారి అప్పుడప్పుడు నెలలో ఒకసారో లేదంటే ఎప్పుడో అంతే.
నీవైతే డైలీ తాగిద్ది.
నేనైతే డైలీ తాగను, ఏమైతే రోజు తాగాల్సిందే.
ఒకసారి పోసుకుందంటే ఇంకోసారి తాగాలి, ఇంకోసారి తాగాలి, ఇంకోసారి తాగాలి, అట్లా నా ఐదు సార్లు చేస్తుంది.
అట్లా రోజుకు రెండు మూడు సార్లు తాగుతూనే ఉంటుంది. సో మనమైతే విన్నీని తీసుకొచ్చి వదిలిపెట్టామండి. చాలామంది పిల్లలు ఉన్నారు. ఇక్కడే కాదు ఇంకా పైకి కూడా వెళ్తున్నారు, పైన కూడా చాలామంది ఉన్నారు. సో ఇక్కడ చాలా అంటే ఎలా ఉందంటే గోల గోలగా ఇంతమంది పిల్లలు ఒక్కసాట ఉంటే ఎలా ఉంటుందో, మామూలుగా మన ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటేనే గందరగోళంగా ఉంటుంది కదా. సో ఇంతమంది పిల్లల్ని వీళ్ళు హ్యాండిల్ చేయటం అంటే మామూలు విషయం కాదు. సో మనం అయితే విన్నీని తీసుకొచ్చి వదిలిపెట్టాము. ఇక మనం ఇంటికి వెళ్ళిపోయి మన ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మన ప్రోగ్రామ్స్ మనం స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? Oh my god, what happen? ఏంది అటుపోయి ఇటు వచ్చేసరికి అన్ని తీసి కింద పడేస్తున్నావు.
చూడు ఎలా ఉందో. దుమ్ము దుమ్ముగా ఉంది.
ఇల్లు అంతా చూడండి అసలు ఎలా ఉందంటే చిందర వందర, అసలు చండాలంగా అంటే చండాలంగా ఉంది, వాంతి వచ్చేలా ఉంది. ఏంది లేదా అట్టాగే ఉంది, చండాలంగా ఉంది. ఇట్ట పెట్టుకొని ఇల్లు ఏంది ఆడికండి పోయేది. ముందు ఇల్లు శుభ్రం లేకుండా మనం దేశాలు దిమ్మరలు తిరిగినట్టు తిరిగితే ఎట్ట కుదిరిద్ది? కుదరదు ఏది కూడా. ఇల్లు శుభ్రంగా ఉంచుకొని ఆ తర్వాత మనం ఆడికి వెళ్ళినా ఏం చేసినా సెట్ అయిద్ది.
పడేనా ఇవి?
ఏమంటావు? ఎందుకు ఏందనుకుంటున్నావు అయ్యి?
ఎందుకు ఏంది
పబ్జీ my PUBG, అదే పరిస్థితి. ఇంట్లో ఏది ఉండనీయదు, ఏది ఉన్నా కానీ పడేనా, ఇది పడేయమంటావా, ఇది వేసేయమంటావా, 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 బయట వేసేయమంటావా అంటా ఉంటుంది. ఏది ఉండదు, అన్నీ బయట పడేస్తా ఉంటది. నన్ను కూడా బయట పడేయమంటా, నేను కూడా నేను కూడా స్వేచ్ఛకి తిరుగుతా, నన్ను కూడా పడేయమంట. ఎక్కడా చెప్పు, పడేస్తుందంట.
పడేస్తా, సాయంత్రమే పడేస్తా.
ఇటు చూసి చెప్పు, వాళ్ళకి చెప్పు. సాయంత్రమే పడేసిద్దంట.
మొన్న అంతనేమో బట్టలు పెట్టుకున్నానండి.
నాలుగో తారీఖు పడతానండి బయట నేను. నాలుగా మూడా, మూడు పడతా బయట. మూడో తారీఖు బయట పడతా.
అంతే.
విడుదల అంట,
ఇప్పుడేమో కట్టేసినట్టు అయినా ఏందో మేము ఇప్పుడేమో కట్టేసినట్టు.
విడుదల. అది పరిస్థితి. ఓకేనా? ఇల్లు శుభ్రం చేసుకుందామండి, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాత టిఫిన్లు కార్యక్రమం, వంట కార్యక్రమం అవన్నీ తర్వాత చేసుకుంటుంది ఇక. సో ఓకేనా? ఇప్పుడు కొద్దిగా ఇల్లు ఇల్లులాగా ఉంది. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా తీసావా, ఇలా ఉన్నప్పుడు కొంచెం ప్రశాంతంగా తినాలి అనిపిస్తుంది. ఏడున్న సరుకులు ఉన్నాయి కదా, ఇది తీసేసాము, ఇది తీసి ఆడపడేసాము, అవతల తీసి ఆడపడేసాము, అన్నీ ఆడి ఆడ సర్దాము శుభ్రంగా. ఈరోజు మా ఆవిడ వచ్చేసి క్యాలీఫ్లవర్ చేస్తుంది. వేస్తున్నావా? వేస్తుందో వేస్తుందో కోటింగ్ వేస్తుంది.
శుభ్రం శుభ్రం పరిశుభ్రం శుభ్రం.
సో క్లీనింగ్ అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ అయింది, ఒళ్ళు క్లీనింగ్ కావాలి. ఇక టిఫిన్ చేద్దాం ఫస్ట్, ఆకలి అవుతుంది. రాగి ఇడ్లీ, ఇడ్లీ తిన్నాక స్నానం చేసి ఆ కర్రీ అవి ఏదైతేనే అవి చేసుకుందాం ఇక. ఓకేనా? సో వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మీరు సబ్స్క్రైబ్ స్కిప్ చేయకుండా
నాలుక మందం ఎక్కిందండి.
స్కిప్ చేయకుండా లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రీచ్ అయింది. సో అలా రీచ్ అయితే మన ఛానల్ త్వరగా మానిటైజేషన్ అయిపోతుంది. అలా అయితే నేను చెప్పాను కదా, బయట ఎంతోమంది పాపం తిండికి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నేను రోజు చూస్తూనే ఉన్నాను, నాకు చేతనైన సహాయం నేను చేస్తూనే ఉన్నాను. సో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతే ఇంకొంచెం ఇంకో పది మందికి ఉపయోగపడేలా, వాళ్ళ ఆకలి తీర్చేలా చేద్దామని నేను ఆశపడుతున్నాను. సో అదంతా మీ మీ చేతుల్లో ఉంటుంది. చెప్పాను కదా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా పది మందికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. సో పది మంది ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. చిన్న చిన్న పిల్లలండి రోడ్ల మీద, అసలు వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకు. ఈ ఎండకి ఆ చిన్నపిల్లలు రోడ్డు మీద ఆకలి అవుతుంది ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటే వాళ్ళని చూస్తే భలే బాధ అనిపిస్తుంది. సో అలా కాకుండా మనం వాళ్ళకి కనపడ్డ వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేద్దాము అనే ఒక సంకల్పంతో నేను ముందుకు వెళ్తున్నాను. దేవుడి దయ వల్ల అది నెరవేరి వాళ్ళ ఆకలి తీర్చగలిగితే అంతకు మించింది ఇంకా ఏది లేదు సంతోషం. ఓకేనా? ఓకేనండి. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని, మన ఛానల్ ఇంకా ముందుకెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఉంటా దోస్తులు, నేను మళ్ళీ వస్తా.